Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఈ రోజు ఈ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అని చూద్దాం. కాకినాడ జిల్లాలో అరుదైన జంతువు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు. కాకినాడ జిల్లాలో అరుదైన జంతువు మీకు బహుశా తెలుసా ఉంటున్నాం. నీటి ఉంటుంది చూసారా, నీటి పిల్లులు అని అంటారు, బహుశా మీకు వినే ఉంటారు. ఆ నీటి పిల్లుల గురించి పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల కాకినాడ కలెక్టరేట్ సమీక్ష నిర్వహించారు. అయితే అటవీ శాఖ అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఫారెస్ట్ ఆఫీసర్స్ కు ఒక కీలకమైన ఆదేశాలు జారీ చేశారంట ఆయన. కోరింగ వన్యప్రాణి అభయారణ్యంలో ఉండే ఫిషింగ్ క్యాట్ అంటే నీటి పిల్లుల గణన చేపట్టాలని ఆదేశించారు. నీటి పిల్లులను ఉంటాయి, వాటి గణన ఎన్ని ఉన్నాయి, ఏం చేస్తున్నాయి, వాటి గురించి లెక్క తీయమని ఆయన అడిగారంట. దీంతో అటవీ శాఖ రంగంలోకి దిగింది, గణనపై దృష్టి సారించింది. అటవీ శాఖ అధికారులు కెమెరాలను ఏర్పాటు చేశారు, వీటిని ట్రాక్ చేసే పనిలో ఉన్నారు. సో ఇప్పుడు కెమెరాలు కూడా పెట్టారంట, అవి ట్రాక్ చేసే పనిలో ఉన్నారంట. కాకినాడ జిల్లాలో అరుదైన జంతువు గణన చేపట్టాలని పవన్ ఆదేశాలు, రంగంలోకి దిగిన అటవీ శాఖ. ఇదిగో ఇదండి నీటి పిల్లులు అంటారు వీటిని. కాకినాడ జిల్లా తాళ్లరేవు మండల పరిధిలోని కోరింగ వన్యప్రాణి అభయ అరణ్యం ఉంది. ఆ ప్రాంతంలో అరుదైన నీటి పిల్లులు ఉన్నాయని తెలియడంతో, నీటి పిల్లులు అంటే బహుశా చాలా మంది పునుగు పిల్లి, ఈ పిల్లి, బట్ నీటి పిల్లులు కూడా ఉంటాయి మనకి. వాటి పూర్వఫలాలను పవన్ కళ్యాణ్ ఆసక్తిగా అడిగి తెలుసుకున్నారు. కోరింగ అభయ అరణ్యంలో అరుదైన ఫిషింగ్ క్యాట్ అంటే నీటి పిల్లులు ఉన్నాయని, ఈ జాతి ఇక్కడ ఎంతో ఉందో లెక్కలు సేకరించాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. అసలు ఈ జాతి అక్కడ ఉంది, ఎన్ని ఉన్నాయి, వాటి లెక్క ఎంత, మొత్తం అన్ని బయటకు తీయండి, పరిశీలించాలని ఆయన ఆదేశాలు జారీ చేశారంట. ఈ ఫిషింగ్ క్యాట్లను రక్షించాలని, అలాగే అడవుల్ని సంరక్షించాలని ఆదేశించారు. అలాగే మడ అడవులు అంటే మడ అడవులు అని అంట ప్రకృతి పరంగా ఉన్న అడవులు కొన్ని ఉంటాయి, అవి పరిరక్షించాలని ఆదేశించారు. మడ అడవుల అటవీ పరిధిలోకి రావని సుప్రీంకోర్టు తీర్పును పరిగణనలోకి తీసుకోవాలని ఈ నెల 2 నిర్వహించిన సమీక్షలో తెలిపారు. దీంతో అటవీ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. అభయ అరణ్యంలో నీటి పిల్లుల గణనపై ఫోకస్ పెట్టారు. సో ఇప్పుడు ఈ నీటి పిల్లులు ఏవైతే ఉన్నాయో ఈ నీటి పిల్లుల గురించి ఫోకస్ పెట్టారంట. అసలు చూడండి, కోరింగ అటవీ ప్రాంతం గోదావరి పరివాహక ప్రాంతంలో విస్తరించి ఉంది. 2021లో ఎక్స్ సెన్సిటివ్ జోన్ రక్షిత అటవీ ప్రాంతంగా కేంద్రం ప్రకటించింది. ఈ అభయ అరణ్యం పరిధిలోని వన్యప్రాణుల జాబితాలో అరుదైన నీటి పిల్లులు సైతం ఉన్నాయి. ఈ అరణ్యంలో, ఈ ఫారెస్ట్ లో యాక్చువల్ గా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది, ఇది కొంచెం సెన్సిటివ్ ఏరియా అని. ఆ ఏరియాలో ఇప్పుడు నీటి పిల్లులు ఉన్నాయంట. అయితే 18 నాటి లెక్కల ప్రకారం ఇక్కడ 118 వరకు పిల్లులు ఉన్నాయని గుర్తించారు. అయితే నీటి పిల్లుల జాతిపై అధ్యయనం చేసే బాధ్యత డెహ్రాడూన్లోని వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇండియాకి అప్పగించారు గతంలో.
సిఎస్ఆర్ కింద అవసరమైన నిధులు ఓ సంస్థ సమకూర్చింది. 2023 నాటికే గణన పూర్తి చేయాల్సి ఉన్నా అధ్యయనం ఓ కొలిక్కి రాలేదు. యాక్చువల్ 2023లోనే చేయాలంటే బట్ రాలేదంట. ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లాలో పర్యటించారు. పిఠాపురం నియోజకవర్గంలోని పింఛన్ పంపిణీ చేశారు. ఆ తర్వాత కలెక్టర్ల సమీక్ష నిర్వహించారు. ఈ క్రమంలో ఫిషింగ్ క్యాట్ల ప్రస్తావన వచ్చింది. సో ఈయన కలెక్టరేట్ ఆఫీస్లో సమీక్ష సమావేశం నిర్వహిస్తున్న సమయంలో ఫిషింగ్ క్యాట్ అంటే ఇప్పుడు ఈ నీటి పిల్లుల టాపిక్ బయటకు వచ్చిందంట. వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ వాటి గణన చేపట్టాలని ఆదేశించారు. ఇదేనండి నీటి పిల్లులంట. ఇదే ఇది ఒక జాతి. ఇవి ఎక్కడున్నాయి, ఎన్ని ఉన్నాయి, ఏం చేస్తున్నాయి, అటవీ శాఖ వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. గ్రామీణ అడవి జంతువు రక్షణ అన్నిటి మీద ఫోకస్ పెట్టేశాడు ఇప్పుడు ఈయన. అసలు ఏంటి ఏంటో తెలియాలంటే మనం వెయిట్ చేసి చూడవలసిందే. కానీ ఇప్పుడు ఈయన సమీక్ష సమావేశం నిర్వహించి చేస్తున్నాడంటే నిజంగా రాష్ట్రం ముందుకే వెళ్తుందండి, వెనకైతే వెళ్దు. వెనకున్న రాష్ట్రం ముందుకు వెళ్తున్నామో కానీ ముందున్న రాష్ట్రం వెనక్కి అయితే ఈ ప్రభుత్వం అయితే వెళ్ళదు. ఇదైతే గ్యారంటీ. అసలు ఈ పిల్లులు ఏంటో ఏంటో అటవీ శాఖ అధికారులు వెంటనే దర్యాప్తు చేయండి, ఫోకస్ పెట్టండి, నివేదిక ఇవ్వండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Andhra news. This is Dilip signing off.